నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలేసుని తొలిగడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి వసంతోత్సవం జరిగింది. అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. స్వామివార్లకు భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల.
తిరుమలేసుని తొలిగడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారికి చక్రస్నాన మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయ పుష్కరిణిలో ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకించారు. అనంతరం కోనేటి రాయునికి చక్రతీర్థ మహోత్సవం వైభవంగా జరిగింది. శ్రీవారిని గంధం, పసుపుతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని చక్రతీర్థ మహోత్సవాన్ని తిలకించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద.
గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహ.
అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య పరిణయోత్సవాల్లో రెండో రోజు విశేష అర్చనలు జరిగాయి. కళ్యాణోత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులను గరుడ పుష్పక వాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో కేరళ ప్రత్యేక వాయిద్యాల నడుమ ఊరేగించారు. స్వామి అమ్మవార్లకు ధూపసేవ నిర్వహించి మూల విరాట్టుకు ప్రత్యేకాలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం స్వర్ణాభరణ భూషితులైన ఉత్సవమూర్తులను పుష్పక వాహనంపై అధిష్ఠింపచేసి గోవిందనామ స్మరణలు చేస్తూ గ్రామోత్సవాన్ని నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద.
గోవింద, గోవింద, గోవింద
కోనసీమ జిల్లాలోని అంతర్వేది శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి రోజున ప్రారంభమై మాఘ బహుళ పాడ్యమితో స్వామివారి కళ్యాణోత్సవాలు ముగుస్తాయి. శుక్రవారం రాత్రి 12:55 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఫిబ్రవరి 8వ తేదీన శ్రీ స్వామివారి రథోత్సవం జరగనుంది. 12న ఉదయం చక్రవారి సముద్ర స్నానం నిర్వహిస్తారు. నవనారసింహ క్షేత్రాల్లో 5వ క్షేత్రంగా భక్తులతో పూజలందుకుంటున్న అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచియే కాకుండా దేశ విదేశాల నుంచి సైతం అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. శ్రీ లక్ష్మీ నృసింహుని ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా ముస్తాబు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రజల ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవార్లుగా రోజుకొక అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తొలి రోజున అమ్మవారు ఆదిలక్ష్మి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతి ఏటా మావుళ్ళమ్మ తల్లి 8 రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. బాపట్ల జిల్లా ఈపురుపాలెంలో శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివార్ల ఆలయంలో కళ్యాణం కనుల పండుగ జరిగింది. ఆలయ ప్రాంగణంలో శ్రీ భద్రావతి, శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేసి కళ్యాణం నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను గ్రామ పురవీధుల్లో ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు.
కడప జిల్లా వేంపల్లి మండలంలోని కుమరాంపల్లెలో శ్రీకృష్ణ మందిరం ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివారికి గణపతి పూజ, కుంభాభిషేకం నిర్వహించారు. అనంతరం శాంతి హోమం, మహానైవేద్యం, మహామంగళహారతి సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శ్రీకృష్ణుని కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో కాంతివంతంగా, చలువ పందిళ్లతో సుందరంగా అలంకరించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నుత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
సింహాచలేశుని నిత్య కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయదేవేర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ విధానంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాశాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ముక్కంటి క్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వేములవాడకు తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు సర్వదర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. వేలాది మంది భక్తులు స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో హుండీలను లెక్కించారు. 28 రోజులకు 1,87,20,966 రూపాయల నగదొచ్చినట్టు ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
నగదుతో పాటు 115.9 మిల్లీగ్రాముల బంగారం, 9 కిలోల 500 గ్రాముల వెండి వచ్చినట్టు ఆలయ ఈవో వెల్లడించారు. హుండీ లెక్కింపులో ఏసీ కార్యాలయం పరిశీలకులు సత్యనారాయణ, ఆలయ ఏఈఓలు, సూపరింటెండెంట్లు, ఉద్యోగులు, సిబ్బంది, రాజరాజేశ్వర సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో 7, 8, 9 తేదీల్లో జరిగే కుంభాభిషేకం మహోత్సవానికి ముస్తాబైంది. 7న ప్రారంభమయ్యే కుంభాభిషేకానికి సుమారు 22,000 నుండి 25,000 మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆలయ అధికారులు భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అధికారులతో కలిసి ఆలయ పరిసరాల్లో తిరుగుతూ నూతనంగా ఏర్పాటు చేసిన తాత్కాలిక మెట్ల ద్వారా పైకెక్కి రాజగోపురాలను పరిశీలించారు. అనంతరం ఆలయ ఈవో కార్యాలయంలో పలు శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దాదాపు 42 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా ప్రాధాన్యత సంతరించుకుందని అన్నారు.
సో ఈ నెల 7th నుంచి 9th ఫిబ్రవరికి మన కాళేశ్వరం టెంపుల్కి కుంభాభిషేకం అవుతుంది. సో 9thకు 10:42 AM ముహూర్తం ప్రకారం మనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. సో దానికోసం ఈరోజు మనం ఇక్కడ విజిట్ చేసాం. అండ్ సిమిలర్లీ హైదరాబాద్ నుంచి కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ టీం వచ్చింది. సో 9th రోజు ఎక్కువ మంది వస్తారు, ఆల్మోస్ట్ 20,000 to 25,000 అంచనా ప్రకారం. అండ్ 7th 8thకు కొంచెం తక్కువ మంది వస్తారు.
వనదేవతలు సమ్మక్క సారాలమ్మ చిన్న జాతరను ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. జాతరకు వారం రోజుల సమయమే ఉండటంతో పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇందుకోసం ప్రభుత్వం మేడారంతో పాటు బయ్యక్కపేట, కన్నాయిగూడెం మండలం ఐలాపురం, ఏటూరు నాగారం మండలం కొండాయిలో జరిగే వనదేవతల ఉత్సవాలకు నిధులు మంజూరు చేసింది. మరోవైపు భక్తులు సమ్మక్క సారాలమ్మ గద్దెలకు పసుపు, కుంకుమ, చీర, సార, బెల్లం నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. 12 నుంచి 15 వరకు 4 రోజులు సాగనున్న మేడారం చిన్న జాతరకు భక్తులు ముందస్తుగా మొక్కులు చెల్లించుకుంటున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో శివస్వాములు 41 రోజుల మండల దీక్షను భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ఇరుముడి కట్టుకుని శ్రీశైలం వరకు పాదయాత్రగా బయలుదేరారు. శ్రీశైలం చేరుకుని మల్లికార్జున స్వామికి తమ ఇరుముడులను భక్తి శ్రద్ధలతో సమర్పించనున్నారు. ఈ యాత్ర సుభాష్ గురుస్వామి నేతృత్వంలో ప్రారంభమైంది. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలన్న సంకల్పంతో ఈ పాదయాత్ర చేస్తున్నట్టు స్వాములు తెలిపారు.